భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతి వేడుకలు చందుర్తి మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండల కేంద్రంలోని బస్టాండ్ ఆవరణలో గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి అందరికీ మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు బత్తుల కమలాకర్, మేడికాల తిరుపతి, లింగంపల్లి రాజయ్య. ఈ కార్యక్రమంలో MPTC Puli Renuka Satyam, PACS chairman Tippani Srinivas, SEZ director Ponnala Srinivas, నాయకులు గొట్టే ప్రభాకర్, సిరికొండ శ్రీనివాస్, మార్తా సత్తయ్య, శరం తిరుపతి, పొంచట్టి రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా మిత్రయూత్ అధ్యక్షులు బత్తుల వంశీ గారు, శ్రీకాంత్ గారు, అదేవిధంగా జెడ్పీటీసీ నాగకుమార్ గారు, అదేవిధంగా మాజీ మండల కార్యదర్శి నీరటి ప్రసాద్ గారు, అదేవిధంగా మరి చెగువేరా అధ్యక్షులు లింగంపల్లి లక్ష్మణ్ గారు. పిలిచిన రెండుసార్లు పిలిచిన నేను, పోగా పిలిచిన నేను.
జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
భారతదేశంలో రాజ్యాంగం అనేది మరి చెప్తారు మేధావులు. మరి దేవుని గుడి ఉంటే మరి అంబేద్కర్ గారి యొక్క పుస్తకము కూడా ఉండాలని చెప్పేసి చెప్తున్న సందర్భము. అంబేద్కర్ గారు ఆనాడు మరి రచించిన రాజ్యాంగం ద్వారా ఎన్నో ఫలాలు పొందినాము. ఆ ఫలాలు అనుభవించుకుంటూ కూడా మరి ఒక నౌకర్య కానీ ఏది కానీ ఒక స్కీమ్ కానీ మరి ఆ టైంలోనే మేము ఎస్సీలం కాదా, మా స్కీములు రావా అనే పరిస్థితి తీసుకున్న తర్వాత ఒకటి తీసుకోముందు ఒకటి మాట్లాడేటువంటి పరిస్థితులు ఈ రోజు ఉన్నాయి. కాబట్టి నేనేమంటున్నా అంటే వచ్చినా రాకున్నా అంబేద్కర్ గారిని స్మరించుకుంటేనే మనము మనజాల్తామని చెప్పేసి చెప్తా ఉన్నాను. అదేవిధంగా అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగాన్ని మరి ఈరోజు కొన్ని పార్టీల వాళ్ళు ఏమంటున్నారంటే మేము అంబేద్కర్ రాజ్యాంగాన్ని తీసివేస్తాము, మరి యొక్క రాజ్యాంగం ఇలా తీసివేసి మరి వేరే రాజ్యాంగాన్ని తీసుకొస్తామని చెప్పేసి సవాల్ విసురుతా ఉన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అగ్రవర్ణ పేదలు కూడా ఈ రోజు కూడా అగ్రవర్ణ పేదలకు కూడా అంబేద్కర్ రాజ్యాంగం ద్వారానే మరి వాళ్ళ ఫలాలు పొందుతున్న సందర్భం ఈ రోజు ఉంది. మరి తెలంగాణ కూడా ఆర్టికల్ 3 ప్రకారం కూడా తెలంగాణ ఎందరో ప్రాణాలు అర్పించడం ద్వారానే మరి తెలంగాణ రావడం జరిగింది. దయచేసి మరి కొన్ని పార్టీలు కూడా ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నాం, మరి 400 సీట్లు వస్తే మీరు రాజ్యాంగాన్ని మారుస్తా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి ఒకటే గ్రహించండి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు, అగ్రవర్ణాలు కూడా పేదలు కూడా ఉన్నారు. మరి అంబేద్కర్ రాజ్యాంగం ద్వారానే ఈ రోజు ఫలాలు పొందుతా ఉన్నారు. దీన్ని గ్రహించాల్సిన అవసరం ఉంటది. మరి ఎందుకు మారుస్తా ఉంటుండ్రు? మీరు ఉన్నటువంటి చట్టాన్ని గాని రాజ్యాంగాన్ని గాని సరి అని ఏ ప్రభుత్వాలైనా కానీ చేసినట్టయితే ప్రతి ఒక్క వాళ్ళు కూడా రాజ్యాంగాన్ని కరెక్ట్ అమలు పరిచినట్టయితే కూడా ఒక పేద మనిషి ఉండాలని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను. అవకాశం పెద్దలందరికీ కూడా జై భీమ్, జై పూలే, జై భారత్.
మండల కేంద్రంలో దళిత సంఘాల ఆధ్వర్యంలో భారతరత్న నవభారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతిని మరి వారి యొక్క విగ్రహం వద్ద నిర్వహించి వారికి పూలమాలలేసి మరి నివాళులర్పించడం జరిగింది. ఈ భారతదేశానికి మరి రాజ్యాంగాన్ని ఇవ్వడం ద్వారా అట్టడుగు వర్గాలు ఉన్నటువంటి పేద ప్రజలు, అంటరాని వారు, అస్పృశ్యులందరికీ కూడా ఈ సమాజంలో సమాన హోదా, గౌరవం, ఆత్మ గౌరవం ఉండే విధంగా.